వారిపై ఒంటి కాలు మీద లేస్తున్నారు శుక్రవారం రాత్రి నుంచి మొదలైన గొడవ ఇప్పటికీ ఉంది వేడిగానే తరుణ్ లావణ్య మధ్య జరిగిన రచ్చ కంటే దువ్వాడ ఇంట్లో జరుగుతున్న గొడవ రెండు తెలుగు రాష్ట్రాలను ఎక్కువగా ఆకట్టుకుంటోంది ఇంతకీ దువ్వాడ శ్రీనివాస్ కి అతని భార్యకు మధ్య విభేదాలేంటి శ్రీనివాస్ ఎందుకు తన భార్యకు దూరమయ్యాడు అంటే విచిత్రమైన విషయాలు తెరపైకొస్తున్నాయి దువ్వాడ శ్రీనివాస్ అతని భార్య వాణి ఇద్దరు టెక్కని నియోజకవర్గంలో మంచి పట్టున్న రాజకీయ నాయకులు ఇద్దరికీ ప్రజల్లో ఆదరణ ఉంది వైసీపీ నుంచి వాణి జెడ్పీటీసీగా పనిచేస్తున్నారు అదే సమయంలో దువ్వాడ శ్రీనివాస్ పార్టీలో కీలక నేతగా ఉన్నారు ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు ఈ రాజకీయ పదవులే వీళ్ళ కాపురంలో నిప్పులు పోశాయని చెబుతున్నారు స్థానికులు ఇద్దరి మధ్య చిచ్చును రాజేశాయని చెప్పుకొస్తున్నారు సాధారణంగా ఎన్నికల సమయంలో ఇద్దరు రాజకీయ నాయకులు రెండు వేర్వేరు సామాజిక వర్గాల మధ్య టిక్కెట్ల గొడవ ఉంటుంది కానీ టెక్కని వైసీపీలో మాత్రం కథ రివర్స్లో కనిపించింది దువ్వాడ శ్రీనివాస్ అతని భార్య వాణి ఇద్దరు టికెట్ కోసం పోటీ పడ్డారు దువ్వాడ శ్రీనివాస్కు పార్టీ టికెట్ కేటాయించడంతో అతని పైన ఇండిపెండెంట్గా పోటీ చేసేందుకు వాణి రెడీ అయ్యారు చివరికి పార్టీ జోక్యం చేసుకుని ఇద్దరిని సముదాయించి వాణిని కూల్ చేశారు నిజానికి ఎమ్మెల్యే టిక్కెటే రెండేళ్ల క్రితం వాణి శ్రీనివాసులను వేరు చేసిందనే చర్చ కూడా ఉంది వాణి నుంచి శ్రీనివాస్ దూరం అయ్యి రెండేళ్ళు అవుతోందని తెలుస్తోంది శ్రీనివాస్ మాత్రం తనను ముప్పై ఏళ్లుగా వాణి వేధిస్తోందని చెబుతున్నారు నిజానికి దువ్వాడ శ్రీనివాస్ది వాణిది ప్రేమ వివాహం సాధారణంగా ప్రేమ పెళ్లిలో ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటారు కానీ ఇక్కడ ఒకరిపై ఒకరు ఆధిపత్యం కోసం పోరాడారు వాణి రాజకీయంగా ఎదగటాన్ని శ్రీనివాస్ జీర్ణించుకోలేదని ఆమె తరపు బంధువులు చెబుతున్నారు శ్రీనివాస్ రాజకీయంగా ఎదుగుదలను వాణి ఓడ్చుకోలేకపోయిందని శ్రీనివాస్ వర్గీయులు చెబుతున్నారు ఈ ఘర్షణే ఇవాళ ఇళ్ల మీద దాడుల దాకా వెళ్ళిందనే చర్చ స్థానికంగా వినిపిస్తోంది దువ్వాడ శ్రీనివాస్ ఎప్పుడైతే వానికి దూరం అయ్యారో అప్పుడే మాధురి వీళ్ళ మధ్యలోకి వచ్చింది రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మాధురి కీలక పాత్ర పోషించింది ఆమె తన ఎలక్షన్ కోసం రెండు కోట్లు ఖర్చు చేసిందని శ్రీనివాస్ కూడా చెబుతున్నారు ఇదే విషయాన్ని మాధురి కూడా చెబుతోంది దుబ్బాడ కోసం రెండు కోట్లు ఇచ్చానని అందుకే ఆయన పైన ఆయన ఇంటిపైన తనకు హక్కు ఉంటుందని చెప్పుకొస్తోంది వాని తన వ్యక్తిగత జీవితాన్ని అభాసుపాలు చేసింది కాబట్టి నాకు శ్రీనివాస్ పైన హక్కులు వస్తాయన్నట్టుగా మాట్లాడుతోంది దీంతో ఎవరికి ప్రశ్న నాకు తెలిసి శ్రీనిగారి పాలిటిక్స్ లోకి వచ్చి నీతి నిజాయితీ ఉన్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే శ్రీనిగారి అతను ఏమైనా కరప్షన్ చేయరు సంపాదించడానికి అతని దగ్గర ఆస్తులు అంటే ఏమీ లేవు ఉన్నవన్నీ ఫ్యామిలీకి ఇచ్చేస్తారు సో అతన్ని ట్రాప్ చేసి నేను ఏం లబ్ధి పొందాల్సిన అవసరం నాకు లేదు నేను ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్ నాకు నాకు వైజాగ్ లో నాకు ఆస్తులు ఉన్నాయి మా ఫ్యామిలీ వాళ్ళ శ్రీ ఎవరికైనా చెప్తారు చాలా వెల్ సెటిల్ ఫ్యామిలీ అక్కడ అత్తగారి ఫ్యామిలీ కూడా చాలా సెటిల్డ్ ఫైనాన్షియల్ గా నాకు చాలా ఎసెట్స్ లో నేను ఖర్చు పెట్టాను ఎలక్షన్స్లో లో మీరు కావాలంటే క్యాడర్ ఎవరికైనా అడగండి ఎలక్షన్ ముందు నేను అంత డబ్బులు ఖర్చు పెట్టానని చెప్తారు నా పర్సనల్ గా నా అమౌంట్ నేను ఎలక్షన్ లో ఖర్చు పెట్టి ఎలక్షన్ చేశాను సో దేనికోసం ట్రాక్ చేయాల్సిన అవసరం నాకైతే లేదు నిజానికి ఇప్పుడు టెక్కనిలో జరుగుతున్న గొడవ ఆస్తుల కోసం అని కొందరు చెప్పుకుంటుంటే దువ్వాడ శ్రీనివాస్ పైన హక్కుల కోసం అని మరికొందరు చెప్పుకుంటున్నారు మరికొందరైతే టెక్కలిలో రాజకీయ భవిష్యత్తు కోసమని మాట్లాడుతున్నారు ఈ మూడింటిలో నిజమేదో అబద్ధమేదో అంచనా వేసే పరిస్థితి ప్రస్తుతం మనకు కనిపించడం లేదు కానీ దువ్వాడ ఎవరికి సొంతం అవుతారన్నది మాత్రం ఇక్కడ ఆసక్తిని రేపుతోంది వాణి ఆమె కూతురు శ్రీనివాస్ పైన హక్కులు కావాలని చెబుతున్నారు మాధురి శ్రీనివాస్ పైన నాకు హక్కులు ఉంటాయని వాదిస్తున్నారు మరి మీరేమంటారు కామెంట్ చేయండి దువ్వాడ ఎవరికి దక్కుతాడు కట్టిన భార్య వాణిక లేదంటే స్నేహం చేస్తున్న మాధురిక ఇప్పుడు ఈ ప్రశ్నకు సమాధానం కోసం రెండు తెలుగు రాష్ట్రాలు ఎదురు చూస్తున్నాయి నాన్న కావాలి అంటూ తల్లి వాణితో కలిసి కూతురు హైందవి కూడా పోరాటం చేస్తున్నారు మాధురికి ఇంట్లో చోటు కల్పించిన దువ్వాడ భార్య వాణిని మాత్రం గడప కూడా తొక్కనివ్వడం లేదు భార్య వాణి శ్రీనివాస్ నా సొంతం అంటుంటే మాధురి శ్రీను గారు నా బెస్ట్ ఫ్రెండ్ అంటున్నారు ఈ పోరాటంలో గెలుపు ఎవరిది న్యాయం ఎవరి వైపు ఉంటుంది ఇదే ఇవాళ హాట్ టాపిక్ వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటి రత్స బతుకు జట్కా బండి స్టోరీగా మారిపోయింది ఓవైపు తాలి కట్టిన భార్య మరోవైపు స్నేహం ఉందంటున్న మహిళ ఇద్దరూ శ్రీనివాస్ కోసమే పోరాడుతున్నారు దువ్వాడ శ్రీనివాస్ మాత్రం నాకు భార్య వద్దు నా ఇంటి గడప తొక్కొద్దని వారిపై ఒంటి కాల మీద లేస్తున్నాడు శుక్రవారం రాత్రి నుంచి మొదలైన గొడవ ఇప్పటికీ వేడి వేడిగానే ఉంది తరుణ్ లావణ్య మధ్య జరిగిన రచ్చ కంటే దువ్వాడ ఇంట్లో జరుగుతున్న గొడవ రెండు తెలుగు రాష్ట్రాలను ఎక్కువగా ఆకట్టుకుంటోంది ఇంతకీ దువ్వాడ శ్రీనివాస్కి అతని భార్యకు మధ్య విభేదాలేంటి శ్రీనివాస్ ఎందుకు తన భార్యకు దూరమయ్యాడు అంటే విచిత్రమైన విషయాలు తెరపైకి వస్తున్నాయి దువ్వాడ శ్రీనివాస్ అతని భార్య వాణి ఇద్దరు టెక్కని నియోజకవర్గంలో మంచి పట్టున్న రాజకీయ నాయకుడు ఇద్దరికీ ప్రజల్లో ఆదరణ ఉంది వైసీపీ నుంచి వాణి జెడ్పీటీసీగా పనిచేస్తున్నారు అదే సమయంలో దువ్వాడ శ్రీనివాస్ పార్టీలో కీలక నేతగా ఉన్నారు ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు ఈ రాజకీయ పదవులే వీళ్ళ కాపురంలో నిప్పులు పోసాయని చెబుతున్నారు స్థానికులు ఇద్దరి మధ్య చిచ్చును రాజేశాయని చెప్పుకొస్తున్నారు సాధారణంగా ఎన్నికల సమయంలో ఇద్దరు రాజకీయ నాయకులు రెండు వేర్వేరు సామాజిక వర్గాల మధ్య టిక్కెట్ల గొడవ ఉంటుంది కానీ టెక్కని వైసీపీలో మాత్రం కథ రివర్స్లో లో కనిపించింది దువ్వాడ శ్రీనివాస్ అతని భార్య బాణి ఇద్దరు టికెట్ కోసం పోటీ పడ్డారు దువ్వాడ శ్రీనివాస్ కు పార్టీ టికెట్ కేటాయించడంతో అతని పైన ఇండిపెండెంట్ గా పోటీ చేసేందుకు వాణి రెడీ అయ్యారు చివరికి పార్టీ జోక్యం చేసుకుని ఇద్దరిని సముదాయించి వాణిని కూల్ చేశారు నిజానికి ఎమ్మెల్యే టికెటే రెండేళ్ల క్రితం వాణి శ్రీనివాసులను వేరు చేసిందనే చర్చ కూడా ఉంది వాణి నుంచి శ్రీనివాస్ దూరం అయ్యి రెండేళ్ళు అవుతోందని తెలుస్తోంది శ్రీనివాస్ మాత్రం తనను ముప్పై ఏళ్లుగా వాని వేధిస్తోందని చెబుతున్నారు నిజానికి దువ్వార శ్రీనివాస్ది వానిది ప్రేమ వివాహం సాధారణంగా ప్రేమ పెళ్లిలో ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటారు కానీ ఇక్కడ ఒకరిపై ఒకరు ఆధిపత్యం కోసం పోరాడారు వాణి రాజకీయంగా ఎదగటాన్ని శ్రీనివాస్ జీర్ణించుకోలేదని ఆమె తరపు బంధువులు చెబుతున్నారు శ్రీనివాస్ రాజకీయంగా ఎదుగుదలను వాణి ఓడ్చుకోలేకపోయిందని శ్రీనివాస్ వర్గీయులు చెబుతున్నారు ఈ ఘర్షణే ఇవాళ ఇళ్ల మీద దాడుల దాకా వెళ్ళిందనే చర్చ స్థానికంగా వినిపిస్తోంది శ్రీనివాస్ ఎప్పుడైతే వానికి దూరం అయ్యారో అప్పుడే మాధురి వీళ్ళ మధ్యలోకి వచ్చింది రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మాధురి కీలక పాత్ర పోషించింది ఆమె తన ఎలక్షన్ కోసం రెండు కోట్లు ఖర్చు చేసిందని శ్రీనివాస్ కూడా చెబుతున్నారు ఇదే విషయాన్ని మాధురి కూడా చెబుతోంది దుబ్బాడ కోసం రెండు కోట్లు ఇచ్చానని అందుకే ఆయన పైన ఆయన ఇంటిపైన తనకు హక్కు ఉంటుందని చెప్పుకొస్తుంది వాణి తన వ్యక్తిగత జీవితాన్ని అభాసు పాలు చేసింది కాబట్టి నాకు శ్రీనివాస్ పైన హక్కులు వస్తాయన్నట్టుగా మాట్లాడుతోంది దీంతో దువ్వాడ ఎవరికి సొంతమనే ప్రశ్న నాకు తెలిసి శ్రీనిగారు పాలిటిక్స్ లోకి వచ్చి నీతి నిజాయితీ ఉన్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే శ్రీనిగారి అతను ఏమైనా కరప్షన్ చేయరు సంపాదించడానికి అతని దగ్గర ఆస్తులు అంటూ ఏమీ లేవు ఉన్నవన్నీ ఫ్యామిలీకి ఇచ్చేస్తారు సో అతన్ని ట్రాప్ చేసి నేను ఏం లబ్ధి పొందాల్సిన అవసరం నాకు లేదు నేను ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్ నాకు నాకు వైజాగ్ లో నాకు ఆస్తులు ఉన్నాయి మా ఫ్యామిలీ వాళ్ళ శ్రీకాకుళంలో ఎవరికైనా చెప్తారు చాలా వెల్ సెటిల్ ఫ్యామిలీ అక్కడ అత్తగారి ఫ్యామిలీ కూడా చాలా వెల్ సెటిల్డ్ నాకంటూ ఫైనాన్షియల్ గా నాకు చాలా అసెట్స్ ఉన్నాయి నేను ఎలక్షన్ లో వన్ క్రోర్ టూ టూ క్రోర్స్ నేను ఖర్చు పెట్టాను ఎలక్షన్స్ లో మీరు కావాలంటే క్యాడర్ ఎవరికైనా అడగండి ఎలక్షన్ ముందు నేను ఎంత డబ్బులు ఖర్చు పెట్టానని చెప్తారు నా పర్సనల్ గా నా అమౌంట్ నేను ఎలక్షన్ లో ఖర్చు పెట్టి ఎలక్షన్ చేశాను సో దేనికోసం ట్రాక్ చేయాల్సిన అవసరం నాకైతే లేదు నిజానికి ఇప్పుడు టెక్కనిలో జరుగుతున్న గొడవ ఆస్తుల కోసం అని కొందరు చెప్పుకుంటుంటే దువ్వాడ శ్రీనివాస్ పైన హక్కుల కోసం అని మరికొందరు చెప్పుకుంటున్నారు మరికొందరైతే టెక్కనిలో రాజకీయ భవిష్యత్తు కోసమని మాట్లాడుతున్నారు ఈ మూడింటిలో నిజమేదో అబద్ధమేదో అంచనా వేసే పరిస్థితి ప్రస్తుతం మనకు కనిపించడం లేదు కానీ దువ్వాడ ఎవరికి సొంతం అవుతారన్నది మాత్రం ఇక్కడ ఆసక్తిని రేపుతోంది వాణి ఆమె కూతురు శ్రీనివాస్ పైన హక్కులు కావాలని చెబుతున్నారు మాధురి శ్రీనివాస్ పైన నాకు హక్కులు ఉంటాయని వాదిస్తున్నారు మరి మీరేమంటారు కామెంట్ చేయండి దువ్వాడ ఎవరికి దక్కుతాడు తాలి కట్టిన భార్య వాణిక లేదంటే స్నేహం చేస్తున్న మాధురిక ఇప్పుడు ఈ ప్రశ్నకు సమాధానం కోసం రెండు తెలుగు రాష్ట్రాలు ఎదురు చూస్తున్నాయి నాన్న కావాలి అంటూ తల్లి వాణితో కలిసి కూతురు హైందవి కూడా పోరాటం చేస్తున్నారు మాధురికి ఇంట్లో చోటు కల్పించిన దువ్వాడ భార్య వాణిని మాత్రం గడప కూడా తొక్కనివ్వడం లేదు భార్య వాణి శ్రీనివాస్ నా సొంతం అంటుంటే మాధురి శ్రీను గారు నా బెస్ట్ ఫ్రెండ్ అంటున్నారు ఈ పోరాటంలో గెలుపు ఎవరిది న్యాయం ఎవరి వైపు ఉంటుంది ఇదే ఇవాల్ హాట్ టాపిక్ వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటి రత్స బతుకు జట్కా బండి స్టోరీగా మారిపోయింది ఓవైపు తాలి కట్టిన భార్య మరోవైపు స్నేహం ఉందంటున్న మహిళ ఇద్దరూ శ్రీనివాస్ కోసమే పోరాడుతున్నారు దువ్వాడ శ్రీనివాస్ మాత్రం నాకు భార్య వద్దు నా ఇంటి గడప తొక్కొద్దని వారిపై ఒంటి కాలి మీద లేస్తున్నాడు శుక్రవారం రాత్రి నుంచి మొదలైన గొడవ ఇప్పటికీ వేడి వేడిగానే ఉంది తరుణ్ లావణ్య మధ్య జరిగిన రచ్చ కంటే దువ్వాడ ఇంట్లో జరుగుతున్న గొడవ రెండు తెలుగు రాష్ట్రాలను ఎక్కువగా ఆకట్టుకుంటోంది ఇంతకీ దువ్వాడ శ్రీనివాస్కి అతని భార్యకు మధ్య విభేదాలేంటి శ్రీనివాస్ ఎందుకు తన భార్యకు దూరమయ్యాడు అంటే విచిత్రమైన విషయాలు తెరపైకొస్తున్నాయి దువ్వాడ శ్రీనివాస్ అతని భార్య వాణి ఇద్దరు టెక్కని నియోజకవర్గంలో మంచి పట్టున్న రాజకీయ నాయకుడు ఇద్దరికీ ప్రజల్లో ఆదరణ ఉంది వైసీపీ నుంచి వాణి జెడ్పీటీసీగా పనిచేస్తున్నారు అదే సమయంలో దువ్వాడ శ్రీనివాస్ పార్టీలో కీలక నేతగా ఉన్నారు ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు ఈ రాజకీయ పదవులే వీళ్ళ కాపురంలో నిప్పులు పోశాయని చెబుతున్నారు స్థానికులు ఇద్దరి మధ్య చిచ్చును రాజేశాయని చెప్పుకొస్తున్నారు సాధారణంగా ఎన్నికల సమయంలో ఇద్దరు రాజకీయ నాయకులు రెండు వేర్వేరు సామాజిక వర్గాల మధ్య టిక్కెట్ల గొడవ ఉంటుంది కానీ టెక్కని వైసీపీలో మాత్రం కథ రివర్స్ లో కనిపించింది దువ్వాడ శ్రీనివాస్ అతని భార్య వాణి ఇద్దరు టికెట్ కోసం పోటీ పడ్డారు దువ్వాడ శ్రీనివాస్ కు పార్టీ టికెట్ కేటాయించడంతో అతని పైన ఇండిపెండెంట్ గా పోటీ చేసేందుకు వాణి రెడీ అయ్యారు చివరికి పార్టీ జోక్యం చేసుకుని ఇద్దరిని సముదాయించి వాణిని కూల్ చేశారు నిజానికి ఎమ్మెల్యే టికెటే రెండేళ్ల క్రితం వాణి శ్రీనివాసులను వేరు చేసిందనే చర్చ కూడా ఉంది వాణి నుంచి శ్రీనివాస్ దూరం అయ్యి రెండేళ్ళు అవుతోందని తెలుస్తోంది శ్రీనివాస్ మాత్రం తనను ముప్పై ఏళ్లుగా వాణి వేధిస్తోందని చెబుతున్నారు నిజానికి దువ్వాడ శ్రీనివాస్ది వాణిది ప్రేమ వివాహం సాధారణంగా ప్రేమ పెళ్లిలో ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటారు కానీ ఇక్కడ ఒకరిపై ఒకరు ఆధిపత్యం కోసం పోరాడారు వాని రాజకీయంగా ఎదగటాన్ని శ్రీనివాస్ జీర్ణించుకోలేదని ఆమె తరపు బంధువులు చెబుతున్నారు శ్రీనివాస్ రాజకీయంగా ఎదుగుదలను వాణి ఓడ్చుకోలేకపోయిందని శ్రీనివాస్ వర్గీయులు చెబుతున్నారు ఈ ఘర్షణ ఇవాళ ఇళ్ల మీద దాడుల దాకా వెళ్ళిందనే చర్చ స్థానికంగా వినిపిస్తోంది దువ్వాడ శ్రీనివాస్ ఎప్పుడైతే వానికి దూరం అయ్యారో అప్పుడే మాధురి వీళ్ళ మధ్యలోకి వచ్చింది రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మాధురి కీలక పాత్ర పోషించింది ఆమె తన ఎలక్షన్ కోసం రెండు కోట్లు ఖర్చు చేసిందని శ్రీనివాస్ కూడా చెబుతున్నారు ఇదే విషయాన్ని మాధురి కూడా చెబుతోంది దుబ్బాడ కోసం రెండు కోట్లు ఇచ్చానని అందుకే ఆయన పైన ఆయన ఇంటి పైన తనకు హక్కు ఉంటుందని చెప్పుకొస్తోంది వాణి తన వ్యక్తిగత జీవితాన్ని అభాసుపాలు చేసింది కాబట్టి నాకు శ్రీనివాస్ పైన హక్కులు వస్తాయన్నట్టుగా మాట్లాడుతోంది దీంతో దువ్వాడ ఎవరికి సొంతమనే ప్రశ్న తెర మీదకి వస్తుంది నాకు తెలిసి శ్రీనిగారి పాలిటిక్స్ లోకి వచ్చి నీతి నిజాయితీ ఉన్న నాయకుడు ఎవరైనా అతను ఏమైనా కరప్షన్ చేయరు సంపాదించడానికి అతని దగ్గర ఆశలు ఏమీ లేవు ఉన్నవన్నీ ఫ్యామిలీకి ఇచ్చేస్తారు సో అతన్ని ట్రాప్ చేసి నేనేం లబ్ధి పొందాల్సిన అవసరం నాకు లేదు నేను ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్ నాకు నాకు వైజాగ్లో నాకు ఆస్తులు ఉన్నాయి మా ఫ్యామిలీ వాళ్ళ శ్రీకోకుళంలో ఎవరికైనా చెప్తారు చాలా వెల్ సెటిల్ ఫ్యామిలీ అక్కడ అత్తగారి ఫ్యామిలీ కూడా చాలా వెల్ సెటిల్డ్ నాకంటూ ఫైనాన్షియల్గా నాకు చాలా అసెట్స్ ఉన్నాయి నేను ఎలక్షన్లో వన్ క్రోర్ టూ టూ క్రోర్స్ నేను ఖర్చు పెట్టాను ఎలక్షన్స్లో మీరు కావాలంటే క్యాడర్ ఎవరికైనా అడగండి ఎలక్షన్ ముందు నేను ఎంత డబ్బులు ఖర్చు పెట్టానని చెప్తారు నా నా ఎలక్షన్ సో ట్రాక్ చేయాల్సిన అవసరం నాకైతే నిజానికి ఇప్పుడు జరుగుతున్న గొడవ ఆస్తుల కోసం అని కొందరు చెప్పుకుంటుంటే దువ్వాడ శ్రీనివాస్ పైన హక్కుల కోసం అని మరికొందరు చెప్పుకుంటున్నారు మరికొందరైతే టెక్కనిలో రాజకీయ భవిష్యత్తు కోసమని మాట్లాడుతున్నారు ఈ మూడింటిలో నిజమేదో అబద్ధమేదో అంచనా వేసే పరిస్థితి ప్రస్తుతం మనకు కనిపించడం లేదు కానీ దువ్వాడ ఎవరికి సొంతం అవుతారన్నది మాత్రం ఇక్కడ ఆసక్తిని రేపుతోంది వాణి ఆమె కూతురు శ్రీనివాస్ పైన హక్కులు కావాలని చెబుతున్నారు మాధురి శ్రీనివాస్ పైన నాకు హక్కులు ఉంటాయని వాదిస్తున్నారు మరి మీరేమంటారు కామెంట్ చేయండి దువ్వాడ ఎవరికి దక్కుతాడు తాలి కట్టిన భార్య వాలిక లేదంటే స్నేహం చేస్తున్న మాధురిక ఇప్పుడు ఈ ప్రశ్నకు సమాధానం కోసం రెండు తెలుగు రాష్ట్రాలు ఎదురు చూస్తున్నాయి నాన్న కావాలి అంటూ తల్లి వాణితో కలిసి కూతురు హైందవి కూడా పోరాటం చేస్తున్నారు మాధురికి ఇంట్లో చోటు కల్పించిన దువ్వాడ భార్య వాణిని మాత్రం గడప కూడా తొక్కనివ్వడం లేదు భార్య వాణి శ్రీనివాస్ నా సొంతం అంటుంటే మాధురి శ్రీనుగారు నా బెస్ట్ ఫ్రెండ్ అంటున్నారు ఈ పోరాటంలో గెలుపు ఎవరిది న్యాయం ఎవరి వైపు ఉంటుంది ఇదే ఇవాల్టి హాట్ టాపిక్ వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటి రత్స బతుకు జట్కా బండి స్టోరీగా మారిపోయింది ఓవైపు కట్టిన భార్య మరోవైపు స్నేహం ఉందంటున్న మహిళ ఇద్దరూ శ్రీనివాస్ కోసమే పోరాడుతున్నారు దువ్వాడ శ్రీనివాస్ మాత్రం నాకు భార్య వద్దు నా ఇంటి గడప తొక్కొద్దని వారిపై ఒంటి కాల మీద లేస్తున్నాడు శుక్రవారం రాత్రి నుంచి మొదలైన గొడవ ఇప్పటికీ వేడి వేడిగానే ఉంది రాజ్ తరుణ్ లావణ్య మధ్య జరిగిన రచ్చ కంటే దువ్వాడ ఇంట్లో జరుగుతున్న గొడవ రెండు తెలుగు రాష్ట్రాలను ఎక్కువగా ఆకట్టుకుంటోంది ఇంతకీ దువ్వాడ శ్రీనివాస్కి అతని భార్యకు మధ్య విభేదాలేంటి శ్రీనివాస్ ఎందుకు తన భార్యకు దూరమయ్యాడు అంటే విచిత్రమైన విషయాలు తెరపైకొస్తున్నాయి దువ్వాడ శ్రీనివాస్ అతని భార్య వాణి ఇద్దరు టెక్కని నియోజకవర్గంలో మంచి పట్టున్న రాజకీయ నాయకులు ఇద్దరికీ ప్రజల్లో ఆదరణ ఉంది వైసీపీ నుంచి వాణి జెడ్పీటీసీగా పనిచేస్తున్నారు అదే సమయంలో దుబ్బాడ శ్రీనివాస్ పార్టీలో కీలక నేతగా ఉన్నారు ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు ఈ రాజకీయ పదవులే వీళ్ళ కాపురంలో నిప్పులు పోశాయని చెబుతున్నారు స్థానికులు ఇద్దరి మధ్య చిచ్చును రాజేశాయని చెప్పుకొస్తున్నారు సాధారణంగా ఎన్నికల సమయంలో ఇద్దరు రాజకీయ నాయకులు రెండు వేర్వేరు సామాజిక వర్గాల మధ్య టిక్కెట్ల గొడవ ఉంటుంది కానీ టెక్కని వైసీపీలో మాత్రం కథ రివర్స్లో కనిపించింది దువ్వాడ శ్రీనివాస్ అతని భార్య వాణి ఇద్దరు టికెట్ కోసం పోటీ పడ్డారు దువ్వాడ శ్రీనివాస్కు పార్టీ టికెట్ కేటాయించడంతో అతని పైన ఇండిపెండెంట్గా పోటీ చేసేందుకు వాణి రెడీ అయ్యారు చివరికి పార్టీ జోక్యం చేసుకుని ఇద్దరిని సముదాయించి వాణిని కూల్ చేశారు నిజానికి ఎమ్మెల్యే టిక్కెటే రెండేళ్ల క్రితం వాణి శ్రీనివాసులను వేరు చేసిందనే చర్చ కూడా ఉంది వాణి నుంచి శ్రీనివాస్ దూరం అయ్యి రెండేళ్ళు అవుతోందని తెలుస్తోంది శ్రీనివాస్ మాత్రం తనను ముప్పై ఏళ్లుగా వాణి వేధిస్తోందని చెబుతున్నారు నిజానికి దువ్వాడ శ్రీనివాస్ది వాణిది ప్రేమ వివాహం సాధారణంగా ప్రేమ పెళ్లిలో ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటారు కానీ ఇక్కడ ఒకరిపై ఒకరు ఆధిపత్యం కోసం పోరాడారు వాణి రాజకీయంగా ఎదగటాన్ని శ్రీనివాస్ జీర్ణించుకోలేదని ఆమె తరపు బంధువులు చెబుతున్నారు శ్రీనివాస్ రాజకీయంగా ఎదుగుదలను వాణి ఓడ్చుకోలేకపోయిందని శ్రీనివాస్ వర్గీయులు చెబుతున్నారు ఈ ఘర్షణ ఇవాళ ఇళ్ల మీద దాడుల దాకా వెళ్ళిందనే చర్చ స్థానికంగా వినిపిస్తోంది దువ్వాడ శ్రీనివాస్ ఎప్పుడైతే వానికి దూరం అయ్యారో అప్పుడే మాధురి వీళ్ళ మధ్యలోకి వచ్చింది రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మాధురి కీలక పాత్ర పోషించింది ఆమె తన ఎలక్షన్ కోసం రెండు కోట్లు ఖర్చు చేసిందని శ్రీనివాస్ కూడా చెబుతున్నారు ఇదే విషయాన్ని మాధురి కూడా చెబుతోంది దుబ్బాడ కోసం రెండు కోట్లు ఇచ్చానని అందుకే ఆయన పైన ఆయన ఇంటిపైన తనకు హక్కు ఉంటుందని చెప్పుకొస్తోంది వాని తన వ్యక్తిగత జీవితాన్ని అభాసుపాలు చేసింది కాబట్టి నాకు శ్రీనివాస్ పైన హక్కులు వస్తాయన్నట్టుగా మాట్లాడుతోంది దీంతో ఎవరికి సొంతమనే ప్రశ్న తెరీదికి వస్తుంది నాకు తెలిసి శ్రీనిగారి పాలిటిక్స్లోకి వచ్చి నీతి నిజాయితీ ఉన్న నాయకుడు ఎవరైనా ఉన్నప్పుడు శ్రీనిగారే అతను ఏమైనా కరప్షన్ చేయరు సంపాదించడానికి అతని దగ్గర ఆస్తులు అంటే ఏమీ లేవు ఉన్నవన్నీ ఫ్యామిలీకి ఇచ్చేస్తారు సో అతన్ని ట్రాప్ చేసి నేనేం లబ్ధి పొందాల్సిన అవసరం నాకు లేదు నేను ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్ నాకు నాకు వైజాగ్ లో నాకు ఆస్తులు ఉన్నాయి మా ఫ్యామిలీ వాళ్ళ శ్రీకోకుళం ఎవరికైనా చెప్తారు చాలా వెల్ సెటిల్ ఫ్యామిలీ అక్కడ అత్తగారి ఫ్యామిలీ కూడా చాలా సెటిల్డ్ ఫైనాన్షియల్ గా నాకు చాలా అసెట్స్ ఉన్నాయి నేను ఎలక్షన్ లో టూ క్రోర్స్ నేను ఖర్చు పెట్టాను ఎలక్షన్స్ లో మీరు కావాలంటే క్యాడర్ ఎవరికైనా అడగండి ఎలక్షన్ ముందు నేను అంత డబ్బులు ఖర్చు పెట్టాను చెప్తారు నా పర్సనల్ గా నా అమౌంట్ నేను ఎలక్షన్ లో ఖర్చు పెట్టి ఎలక్షన్ చేశాను సో దేనికోసం ట్రాక్ చేయాల్సిన అవసరం నాకైతే లేదు నిజానికి ఇప్పుడు టెక్కనిలో జరుగుతున్న గొడవ ఆస్తుల కోసం కొందరు చెప్పుకుంటుంటే దువ్వాడ శ్రీనివాస్ పైన హక్కుల కోసం అని మరికొందరు చెప్పుకుంటున్నారు మరికొందరైతే టెక్కలిలో రాజకీయ భవిష్యత్తు కోసమని మాట్లాడుతున్నారు ఈ మూడింటిలో నిజమేదో అబద్ధమేదో అంచనా వేసే పరిస్థితి ప్రస్తుతం మనకు కనిపించడం లేదు కానీ దువ్వాడ ఎవరికి సొంతం అవుతారన్నది మాత్రం ఇక్కడ ఆసక్తిని రేపుతోంది వాణి ఆమె కూతురు శ్రీనివాస్ పైన హక్కులు కావాలని చెబుతున్నారు మాధురి శ్రీనివాస్ పైన నాకు హక్కులు ఉంటాయని వాదిస్తున్నారు మరి మీరేమంటారు కామెంట్ చేయండి దువ్వాడ ఎవరికి దక్కుతాడు తాలి కట్టిన భార్య వాణిక లేదంటే స్నేహం చేస్తున్న మాధురిక ఇప్పుడు ఈ ప్రశ్నకు సమాధానం కోసం రెండు తెలుగు రాష్ట్రాలు ఎదురు చూస్తున్నాయి నాన్న కావాలి అంటూ తల్లి వానితో కలిసి కూతురు హైందవి కూడా పోరాటం చేస్తున్నారు మాధురికి ఇంట్లో చోటు కల్పించిన దువ్వాడ భార్య వాణిని మాత్రం గడప కూడా తొక్కనివ్వటం లేదు భార్య వాణి నా సొంతం అంటుంటే మాధురి శ్రీను గారు నా బెస్ట్ ఫ్రెండ్ అంటున్నారు ఈ పోరాటంలో గెలుపు ఎవరిది న్యాయం ఎవరి వైపు ఉంటుంది ఇదే ఇవాళ హాట్ టాపిక్ వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటి రత్స బతుకు జట్కా బండి స్టోరీగా మారిపోయింది ఓవైపు కట్టిన భార్య మరోవైపు స్నేహం ఉందంటున్న మహిళ ఇద్దరూ శ్రీనివాస్ కోసమే పోరాడుతున్నారు దువ్వాడ శ్రీనివాస్ మాత్రం నాకు భార్య వద్దు నా ఇంటి గడప తొక్కొద్దని వారిపై ఒంటి కాలు మీద లేస్తున్నాడు శుక్రవారం రాత్రి నుంచి మొదలైన గొడవ ఇప్పటికీ వేడి వేడిగానే ఉంది రాజ్ తరుణ్ లావణ్య మధ్య జరిగిన రచ్చ కంటే దువ్వాడ ఇంట్లో జరుగుతున్న గొడవ రెండు తెలుగు రాష్ట్రాలను ఎక్కువగా ఆకట్టుకుంటోంది ఇంతకీ దువ్వాడ శ్రీనివాస్కి అతని భార్యకు మధ్య విభేదాలేంటి శ్రీనివాస్ ఎందుకు తన భార్యకు దూరమయ్యాడు అంటే విచిత్రమైన విషయాలు తెరపైకొస్తున్నాయి దువ్వాడ శ్రీనివాస్ అతని భార్య వాణి ఇద్దరూ టెక్కని నియోజకవర్గంలో మంచి పట్టున్న రాజకీయ నాయకుడు ఇద్దరికీ ప్రజల్లో ఆదరణ ఉంది వైసీపీ నుంచి వాణి జెడ్పీటీసీగా పనిచేస్తున్నారు అదే సమయంలో దువ్వాడ శ్రీనివాస్ పార్టీలో కీలక నేతగా ఉన్నారు ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు ఈ రాజకీయ పదవులే వీళ్ళ కాపురంలో నిప్పులు పోసాయని చెబుతున్నారు స్థానికులు ఇద్దరి మధ్య చిచ్చులు రాజేశాయని చెప్పుకొస్తున్నారు సాధారణంగా ఎన్నికల సమయంలో ఇద్దరు రాజకీయ నాయకులు రెండు వేర్వేరు సామాజిక వర్గాల మధ్య టికెట్ల గొడవ ఉంటుంది కానీ టెక్కని వైసీపీలో మాత్రం కథ రివర్స్లో కనిపించింది దువ్వాడ శ్రీనివాస్ అతని భార్య వాణి ఇద్దరు టికెట్ కోసం పోటీ పడ్డారు దువ్వాడ శ్రీనివాస్ కు పార్టీ టిక్కెట్ కేటాయించడంతో అతని పైన ఇండిపెండెంట్ గా పోటీ చేసేందుకు వాణి రెడీ అయ్యారు చివరికి పార్టీ జోక్యం చేసుకుని ఇద్దరిని సముదాయించి వాణిని కూల్ చేశారు నిజానికి ఎమ్మెల్యే టికెటే రెండేళ్ల క్రితం వాణి శ్రీనివాసులను వేరు చేసిందనే చర్చ కూడా ఉంది వాణి నుంచి శ్రీనివాస్ దూరం అయ్యి అవుతుందని తెలుస్తోంది శ్రీనివాస్ మాత్రం తనను ముప్పై ఏళ్ళుగా వాని వేధిస్తోందని చెబుతున్నారు నిజానికి దువ్వాడ ది వానిది ప్రేమ వివాహం సాధారణంగా ప్రేమ పెళ్లిలో ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటారు కానీ ఇక్కడ ఒకరిపై ఒకరు